అందరికీ నమస్కారం. ఆదోని ఛాంపియన్స్ ట్రోఫీ రెండు వేల ఇరవై ఐదు సందర్భంగా ఈ యొక్క టోర్నమెంట్ ఆదోని తాలూక్ క్రికెట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జరుగుతుంది కనుక ఆదోని పట్టణ వాసులకి సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుతూ ఈ యొక్క టోర్నమెంట్ పన్నెండు రోజులు జరుగుతుంది. మొన్న పదో తారీఖు నుంచి స్టార్ట్ అయ్యి పంతొమ్మిదో తారీఖు ఎండ్ అవుతుంది. ఈ టోర్నమెంట్లో నలభై ఆరు టీంలు పార్టిసిపేట్ చేస్తుండాయి. ఈ ఎప్పుడూ ప్రతి సంవత్సరం అంటే ఒక మూడు నాలుగేళ్ళు తప్ప ప్రతి సంవత్సరం ఈ యొక్క ఫ్రెండ్షిప్ టోర్నమెంట్ జర జరుపుతూ ఉంటాము. దీనికి మెయిన్ మన ముజీబ్ గారు ప్రత్యేకంగా దీనికి శ్రద్ధ తీసుకొని నిర్వహిస్తుండారు. వాళ్ళ జతలో కూడా వెంకటేష్ అయినా, బాలాజీ అయినా, ఇంకా ఇతరులకు కూడా ఈ టోర్నమెంట్ కూడా మున్సిపల్ గ్రౌండ్స్లో జరుపుకుంటుంటాము. ప్రతిసారి మేము రిక్వెస్ట్ చేస్తే హెడ్ మాస్టర్ గారు మా కోఆపరేషన్ చేస్తుండారు. ఇది కాక మున్సిపాలిటీ కమిషనర్ కూడా ఏ కమిషనర్ ఉన్నా కూడా ఇలాగ టోర్నమెంట్ నడుతామంటే ఖచ్చితంగా చెయ్యండి అనేది మనకి వాళ్ళు ఎంకరేజ్ చేస్తుండారు. కనుక ఇది ఎందుకు మన పట్టణ ప్రజలకు, sports people, cricket lovers, cricket players వాళ్ళందరికీ ఎంకరేజ్మెంట్ చేసేకే ఈ యొక్క టోర్నమెంట్ నడుపుతుంటాం. సో ప్రతి ఒక్కరు ఈ ఈ టోర్నమెంట్ నడిపేటప్పుడు ఆదోని పట్టణంలో అందరూ వచ్చి దీన్ని రిజెక్ట్ చేసి విజయవంతం చేయాలి. అప్పుడే ఆర్గనైజర్స్కి చాలా సంతోషంగా ఉంటుంది.
ఏ టోర్నమెంట్ అయినా ఏ ఫంక్షన్ అయినా అన్ని రకాలుగా మనుషులు ఉండాలా, ఫైనాన్షియల్ కూడా ఉండాలా. సో ఈ టోర్నమెంట్కి చాలామంది స్పాన్సర్ కూడా చేశారు. First prize, second prize, third prize, మళ్ళీ best batsman, man of the series, ఇలా ఆదోని పట్టణంలో చాలామంది స్పాన్సర్స్ చేసినందుకు ఈ టోర్నమెంట్ ఖచ్చితంగా విజయవంతమవుతుంది. దీని నుంచి చాలామంది ఎంకరేజ్మెంట్ అవుతారు. ఇవాళ టీమ్స్ నడుస్తుండాయి. ఒక వ్యక్తి పంతొమ్మిది బాళ్ళలో యాభై రన్స్ కొట్టాడు. సో వాడు టాలెంట్ ఆర్గనైజర్స్ తెలుస్తుంది. ఆ వ్యక్తికి ఖచ్చితంగా ఎక్కడికన్నా మన హయ్యర్ టోర్నమెంట్స్ పంపించేకి వసతి వస్తుంది. సో ఈ టోర్నమెంట్కి లాస్ట్ టెన్ డేస్ నుంచి మళ్ళీ ఇంకా వన్ వీక్ చాలా శ్రద్ధగా డిసిప్లిన్, మెయిన్ థింగ్ డిసిప్లిన్ కూడా చూసుకునే బాధ్యత చూసుకుంటున్నారు మన ముజీబ్ గారు. అది ప్రత్యేకంగా వారికి అసోసియేషన్ పర పరంగా ధన్యవాదములు. ప్లస్ ఆదోని పట్టణ వాసులు కూడా, ఎందుకంటే ఇలా టోర్నమెంట్స్ నడిస్తే చాలా ఉత్సాహం ఉంటుంది. ఈ హాలిడేస్ టైంలో చదువుతో పాటు ఈ హాలిడేస్ టైంలో పిల్లలు కూడా ఉత్సాహం ఉంటుంది. రావాలా, బయటికి రావాలా. మనందరికీ తెలుసు హెల్త్ is wealth. మన శరీరం బాగుంటేనే ఏదైనా పని చేయగలం. అలాగా ఈ టోర్నమెంట్స్ నడుస్తాం. ఇది కాక మళ్ళీ నెక్స్ట్ మంత్ మనము డిపార్ట్మెంట్స్ ఈరోజు ఓపెన్ టు ఆల్ ఫర్ ఉంటుంది. డిపార్ట్మెంట్ అంటే డిపార్ట్మెంట్ వైజ్ మున్సిపాలిటీ అయినా, రెవెన్యూ డిపార్ట్మెంట్ అయినా, పోలీస్ డిపార్ట్మెంట్ అయినా, రిపోర్టర్స్ డిపార్ట్మెంట్ అయినా, ఇలాగా డిపార్ట్మెంట్ కూడా నడుపుతాము. దానికి కూడా పట్టణ ప్రజలు కోఆపరేషన్ చేస్తే దానికి కూడా మంచి సక్సెస్ చేస్తామని ఆశిస్తూ నాకు ఈరోజు ఈ యొక్క టోర్నమెంట్కి ఆహ్వానించినందుకు ముజీబ్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ ఇంతటితో నమస్కారం.
టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ మేము ఈ టోర్నమెంట్స్ గత ఇరవై ఏళ్ళ నుంచి ఆర్గనైజ్ చేస్తున్నాను. అందరూ దాతలు సహకారంతో ఈ మున్సిపల్ గ్రౌండ్లో కమిషనర్ గారు పర్మిషన్తో మరి మున్సిపల్ స్కూల్ మరియు నెహ్రూ స్కూల్లో హెడ్ మాస్టర్ల సహకారంతో కూడా మరియు ఆధునిక క్రీడాకారుల సహకారంతో, క్రీడా దాతల సహకారంతో ప్రతి సంవత్సరం మేము ఇరవై ఏళ్ళ నుంచి టోర్నమెంట్ నిర్వహిస్తూ వస్తున్నాము. ఎనీ టోర్నమెంట్ విజయవంతంగానే చేస్తున్నాము. గత ఐదేళ్ళుగా నేను ఈ టోర్నమెంట్స్కి దూరంగా ఉంటిని. మరి తిరిగి ఈ సంక్రాంతి హాలిడేస్లో మేము టోర్నమెంట్ కండక్ట్ చేయడం జరిగింది. మరి దీని తర్వాత అనంతరము ఆల్ డిపార్ట్మెంట్ టోర్నమెంట్ కూడా పెద్ద ఎత్తున నిర్వహించాలని పెద్దలు చెప్పినారు ఆల్రెడీ. ఆ టోర్నమెంట్ కూడా మేము భారీ ఎత్తున ఐదేళ్ళు కింద నడిపిన టోర్నమెంట్ మరి అది కూడా అనంతరం ఐదేళ్ళ తర్వాత నడుపుతున్నాము. దాన్ని కూడా దాదాపు గ- ఎప్పుడు మేము నడిపితే పదహైదు పదహారు టీమ్స్ వస్తుండే. ఈ తూరు ఇరవై టీంలు వచ్చే మూమెంట్స్ కనపడుతున్నది మాకు. ఎందుకంటే సచివాలయాలు కూడా వచ్చినాయి, ఆ టీమ్స్ కూడా వస్తాయి. అందరు ఆల్ డిపార్ట్మెంట్స్ టోర్నమెంట్ కూడా మేము సక్సెస్ చేస్తామని మాకు గ్యారెంటీ ఉంది. ఇకపోతే ఈ టోర్నమెంటుకి సహకరించిన దాతలందరికీ నా ఆర్గనైజింగ్ కమిటీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. మరియు మాకు గ్రౌండ్ పర్మిషన్ ఇచ్చిన మున్సిపల్ కమిషనర్ గారికి, మరియు హెడ్ మాస్టర్లు, నెహ్రూ మెమోరియల్ మున్సిపల్ హెడ్ మాస్టర్ గారికి అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాము. అదే ప్రత్యేకంగా క్రీడాకారులకి, క్రీడా అభిమానులకు కూడా మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము. పంతొమ్మిదవ తారీఖు క్లోజింగ్ సెరమనీ ఉంటుంది. నా పేరు కేఎం ముజీబ్, ఆధునిక్ క్రికెట్ అసోసియేషన్ వైస్ ప్రెసిడెంట్, ఆదోని.